TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఇన్నాళ్లు ఊగిసలాటలో ఉన్న అమలాపురం ఎంపీ టికెట్ను అధిష్టానం బాలయోగి కుమారుడు హరీష్ మాధుర్కే కేటాయించడంతో అమలాపురం tdp శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలెత్తింది. ఈ నేపథ్యంలో శుక్రవారం హరీష్ మాధుర్ ఇంటికి tdp శ్రేణులు క్యూ కట్టారు. ఇదిలా ఉండగా హరీష్ మాధుర్ పుట్టినరోజు కూడా ఇదే రోజు కావడంతో తమ అభిమాన నేత హరీష్ పుట్టినరోజు నాడే అధిష్టానం టికెట్ ప్రకటించడంతో మరో లడ్డు కావాలని నాయనా అన్నట్టుగా కానుక అదిరిందంటూ పార్టీ శ్రేణులు అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా భారీ గజమాలతో హరీష్ను సత్కరించారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.